srikakulam జిల్లా సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అన్ని విభాగాల ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు కళా వెంకట్రావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ ఉపాధ్యక్షులు బొడ్డేపల్లి సత్యవతి మాట్లాడుతూ సమగ్ర శిక్ష ఉద్యోగులకి వెంటనే సకాలంలో జీతాలు చెల్లించాలని, ఎంటీఎస్ కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ కూడా మేము రెగ్యులర్ చేస్తాం, దేవుడు దయతో మీ అందరూ సల్లని దేవునితో అని చెప్పి ఆ రోజు ప్రచారం చేసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు కాంట్రాక్ట్ అండ్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకి కనీస వేతనాలు కానీ, పిఎఫ్లు కానీ, ఈఎస్ఐ కానీ, గ్రాట్యుటీ కానీ, బోనస్ కానీ ఎటువంటి చట్టాలు అమలు చేయకుండా ఈరోజు తీవ్రంగా దోపిడీ చేస్తుంది. బోనస్ ఉంటుంది, అన్ని ఉంటాయి. కానీ సంవత్సరాల తరబడి పనిచేస్తున్న ఎస్ఎస్ఆర్ఏలో కానీ కేజీబీలో కానీ ఈవేళ ఎటువంటి కార్మిక చట్టాలు లేకుండా ఆధునిక బానిసగా ఈవేళ పనిచేస్తారు. ఇది దుర్మార్గమైన చర్య. దీన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం. అంతేకాదు, ఈ రోజు ఈ వరదలు గొంతమ్మ కోరికలు కాదు, ఇవి కనీస బాధ్యత. ఒక కుటుంబం బతకాలంటే కనీసం ఇవి అమలు చేయాలా, కానీ అమలు చేయవా అని మేము అడుగుతున్నాం. ఈ రోజు సంపద సృష్టికి కారణమైన సేవా రంగాలు కానీ, ఉత్పత్తి రంగాలు కానీ ఈ రోజు ఇవన్నిటికీ మూల కారణమైన వాళ్ళని మీరేమో ఈ రోజు అడపాదనం తొక్కేసి వేతనాలు ఇవ్వకుండా ఈ రోజేమో మాట్లాడకుండా ఈ రోజు సమ్మె చేసిన వాళ్ళకేమో మీరు బెదిరింపులు కాగితం చెప్తారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తాం, ఈ రోజు కేజీబీ ఉద్యోగులకి మీరేదో బెదిరింపులు అదిరింపులు చేస్తే జడిసిపోవడమే కాదు, మీకు కూడా పాఠాలు చెప్తారు, పాఠాలు చెప్పాల్సిన టైం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తాం. అంతేకాదు, కేజీబీ ఉద్యోగులు ఈ రాష్ట్రంలో ఒంటరిగా లేరు. ఈ రాష్ట్రంలో యాభై లక్షల మంది కార్మికులు ఉద్యోగులు మద్దతు మీకుంటే ఏ ఒక్కటైనా సరే మీ మీతోని భుజం భుజం కలిపి పోరాటానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం. అందుకోసమే ఇప్పటికే ప్రభుత్వం బెదిరింపులకు గురి చేస్తుందని ఇప్పుడు చెప్పినారు మన సోదరులు. ఏవో నోటీసులు ఇస్తాం కేజీబీ వాళ్ళకి, మీరు అది ఇదని చెప్పి ఎట్లాంటి వీటికి ఎవరో జడిసిపోలేదు, పోరాటాన్ని కొనసాగిస్తారు. ఏది ఏదైనా సరే చర్చించి సమస్య పరిష్కరించుకోవడమే మార్గం తప్ప బెదిరింపులు కాదు. ఎప్పటికే అంగన్వాడీ సోదరీమణులు ఉన్నారు, వాళ్ళు తలుపులు బద్దలు కొట్టేస్తామన్నాడు. ఏది బద్దలు కొట్టినా జడిసేది లేదని చెప్పి వారు కూడా ఇవాళ మంత్రి కార్యాలయం ముట్టడి కార్యక్రమం చేపడతారు. అలాగే మనతో పాటుగా మున్సిపల్ కార్మికులు కూడా సమ్మెలో ఉన్నారు. ఇంకా మరికొన్ని సంఘాలు వేతనాల కోసం ఆ సమ్మెకి సిద్ధం కాబోతారు. ఆశా వర్కర్లు ఇరవై ఆరు మధ్యాహ్న భోజనం రకరకాలు కూడా. ఎందుకంటే వేతనాలు పెంచాలా, వేతనాలు పెంచకపోతే ఈ కుటుంబాలు బతకడం కష్టమవుతుంది. అందుకోసమే ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తాం. ఆ మాత్రం అందరూ బాగా ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీలు కూడా సంపూర్ణ మద్దతు ప్రకటించారు. అవసరమైతే మీతో పాటుగా సిపిఎం పార్టీ కూడా భుజం భుజం కలిపి పోరాడుతుందని తెలియజేస్తూ మా సంఘీభావాన్ని సంపూర్ణ మద్దతుని మీ అందరికీ తెలియజేస్తున్నాం.